ఏమండో అక్కయ్య గారు, ఇంతసేపు ఉన్నారు? తిక్క శంకరం గారు కబుర్లంతా చక్కగా చెప్తారా?
కబుర్లు కాకరకాయలు ఊరుకో.
ఆహా, నువ్వు నాకు చెప్పాలి, నేను ఆయన కప్పు చెప్పాలి. చెప్పు.
అబ్బబ్బబ్బా, నన్ను విసిగించకే, అసలే మనసు మనసులో లేదు, నన్ను వెళ్ళని.
ఏ అక్కడే వదిలేసి వచ్చావా? పోనీ ఆయన మనసునే తెచ్చుకోలేకపోయావా?
ఇందు కొట్టానంటేనా?
కొడతావా? కొట్టు. ఎక్కడికి వెళ్ళావో అమ్మతో నిజం చెప్తాను. చెప్తావే? చూడవే అమ్మా.
అయ్యో అమ్మెందుకే?
ఏమిటరా నీ గొడవ? ఏమిటే ఇందు?
అది కాదమ్మా, అక్కయ్యేమో వడ్డీదనమ్మా. నిజమ్మా, నన్నేమో రెండు జడలమ్మా ఎగతాళి చేస్తుంది.
నన్ను చీపురు జుట్టు అమ్మాయిని ఎగతాళి చేయలా?
అబ్బబ్బబ్బబ్బా, ఏమిటమ్మా నువ్వు కూడాను?
ఇంకే, నా రెండు జడలు నీకు ఇచ్చేస్తాను, నీ చీపురు జుట్టు నాకు ఇచ్చేయి.
ఆహా, రేపు పెళ్ళయిన తర్వాత మొగుళ్ళను కూడా మార్చుకుందరు గాని. సరే కానీ వెళ్ళి పడుకోండి.
రెండు జళ్ళు అమ్మాయి రా, నీకు చీపురు ఇస్తాను. ఇందు, మనిద్దరం కలిసి ఇల్లంతా అల్లరి పెట్టేస్తున్నాం కదే.
ఆ అందుకని మన ఇద్దరిని వేరు చేస్తున్నారు.
వేరు చేయటమా?
నీకు పెళ్లి చేసిన నత్వారంట నన్ను పుట్టింటో ఉంచేస్తారట.
పెళ్ళా?
ఆ విశ్వనాథం గారు అబ్బాయికి నీకు పెళ్ళట. ఇందాక అమ్మ నాన్న మాట్లాడుకుంటుంటే అంతా విన్నాను.
నిజమా ఇందు?